మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు సోదరుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దేవాదుల సృష్టికర్త, ఈ రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి, ఉమ్మడి వరంగల్ జిల్లా అభివృద్ధి ప్రదాత, మా గురువు, మా ప్రియతమ నాయకులు, పెద్దలు గౌరవ శ్రీ kadiyansrihari గారికి, ఈ వేదిక మీద ఉన్న పెద్దలు మార్కెట్ చైర్మన్ సోదరుడు శివరాజ్ యాదవ్ గారికి, డాక్టర్ రాజమోహన్ గారికి, మా నియోజకవర్గ పెద్దన్న చింతకుంట్ల నరేందర్ రెడ్డి గారికి, అల్లుళ్ళు ఇద్దరు జడ్పీటీసీలు మాజీ అజయ్ వంశీ గుడి వంశీధర్ రెడ్డి గారికి, మార్కెట్ వైస్ చైర్మన్ కొల్లూరు నరసింహులు, మరియు అలాగే జీడికల్ దేవస్థాన కమిటీ చైర్మన్ మూర్తి, రఘునాథ్పల్లి మండల అధ్యక్షులు కోళ్ళ రవి గారికి, మరి పెద్దలు దామోదర్ హవేలి గారికి, రాష్ట్ర నాయకులు పెద్దలు చెంచారపు సీనన్న గారికి, రమేష్ గారికి, గంగి నరసన్న గారికి, మాజీ ఎంపీపీ అక్క గారికి, కళ్యాణ్ అక్క గారికి, మల్రెడ్డి గారికి అన్యదా భావించకుండా వేదిక మీద ఉన్న జిల్లా, రాష్ట్ర, మండల ప్రతి ఒక్క నాయకునికి, ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సుదీర్ఘ కాలం తర్వాత రాజకీయాలలో ప్రజాసేవలో ఉన్నప్పటికీ kadiyansrihari గారి ఆశీస్సులతోటి ఒక ప్రోటోకాల్గా గ్రంథాలయ చైర్మన్గా నాకు ఇంకా ప్రజాసేవ చేయడానికి ఒక అవకాశం వారు ముందు వాడు ఇప్పించిండ్రు. ఇందులో మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, యశస్విని రెడ్డి గారు, మా ఇంటి సోదరిమణి ఎంపీ మా కావ్య గారు, మరియు అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు, మా నియోజకవర్గ పెద్దన్న అందరూ ప్రతి ఒక్కరూ రాంబాబుకి సార్ అవకాశం కల్పించాలని kadiyansrihari గారి దృష్టికి తీసుకురాగానే వారు నా ఈ పదవి బాధ్యతలను వారి భుజ స్కంధాల మీద వేసుకొని జిల్లా రాష్ట్ర నాయకులను అందరినీ నా గురించి, నా రాజకీయ నేపథ్యం గురించి నాకు ఈ పదవి ఇప్పించిన పెద్దలకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా అని తెలియజేస్తున్నా. మరి ఆ గ్రంథాలయ బాధ్యతలు ఇచ్చిన తర్వాత నేను గ్రంథాలయం గురించి చూసినా అక్కడ ఏం లేదు, ఆ భవనం కూలిపోతుంది, అందులో ఉన్న పుస్తకాలు పూర్తిగా చినిగిపోయి ఉన్నాయి, మరి సిబ్బంది ఉన్నది కానీ దానికి నిధులు లేవు. పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నాలేకున్న వాళ్ళు మరి ఎవరు ఆ సిబ్బందిని పట్టించుకోలేదు, లేదా ఆ పుస్తకాలను పట్టించుకోలేదు. ఆ బిల్డింగు ఎక్కడున్నదో అక్కడనే ఉన్నది. మొన్న ఒక నెల రోజుల క్రితం పెద్దలు kadiyansrihari గారి దృష్టికి తీసుకుపోగానే నేను ఇంకా బాధ్యతలు చేపట్టక ముందుకే కలెక్టర్ తోటి మాట్లాడి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మొన్నటిదాకా దాని ఇన్ఛార్జిగా ఉన్న పింకేష్ కుమార్ ఐఏఎస్ తోటి మాట్లాడి తాత్కాలికంగా రెండున్నర కోట్ల రూపాయల ఎస్టిమేట్ మరి వేయించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వేదిక మీద ఉన్న పెద్దల సహకారంతో జనగామ జిల్లాలో స్థల సేకరణ చేసి బ్రహ్మాండమైన మూడు నాలుగు కోట్ల రూపాయల బిల్డింగులు నిర్మించుకొని అత్యాధునాతనమైన కంప్యూటర్లు, డిజిటలైజ్ కాంపిటీషన్ బుక్కులతోటి వారు ఒక విద్యావేత్తగా, విద్యాశాఖ మంత్రిగా వారు విద్యతోటే ఇంత దూరం వచ్చినా అని ఎన్నో వేదికల మీద చెప్పి దానికి ఇచ్చిన ప్రియారిటీ, ప్రాముఖ్యత ఇంకా దేనికి ఇవ్వరు. కాబట్టి వారి సహకారంతో, మిగతా పెద్దల సహకారంతో జనగామ జిల్లాలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఇక్కడున్న గ్రంథాలయ ఏర్పాట్లు, గ్రంథాలయ భవనం, గ్రంథాలయంలోని పుస్తకాలు ఎక్కడ లేవనుకునే విధంగా వారి సహకారంతో మనం అందరం నిర్మించుకోవాలని మీ అందరి తరఫున నేను పెద్దల వారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఆ ఇంకొకటి, రాజకీయాలల్లో మరి కడియం శ్రీహరి సార్ తాడ పనిచేయమనంటే మరి మామూలు విషయం కాదు. చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి, సిస్టమేటిక్ ఉండాలి, అవినీతికి దూరంగా ఉండాలి, చెప్పిన పని తూచా తప్పకుండా చేసి ప్రజల మధ్యలో మంచి పేరు తెచ్చుకుంటే తప్ప నీతోటి ఎన్ని ఓట్లు వచ్చినా దగ్గరికి తీయడు నువ్వు చెడ్డోనివైతే. మేము ఆ రకంగా ముప్పై ఏళ్ళు వారి కింద ప్రయాణం చేస్తున్నాం కాబట్టి ఈరోజు ఈ స్థాయికి వారు మమ్మల్ని తీసుకొచ్చిండు. మేము శిరసా వంచి వారికి నమస్కరిస్తూ ఎప్పుడు మేము వారి నాయకత్వంలోనే ఈ నియోజకవర్గ జిల్లా అభివృద్ధికి వారికి వెన్నంటుండి వారి నాయకత్వంలోనే పనిచేస్తాం. వారు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎలాంటి ఆవగింజంత మచ్చ లేకుండా కడియం శ్రీహరి గారు సరియైన నిర్ణయమే తీసుకున్నారు. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు వీళ్ళంతా సహకరించిన వాళ్ళు కూడా సరి అయిన నిర్ణయమే తీసుకున్నారు. ఈ గ్రంథాలయానికి న్యాయం చేసిండ్రు, కాంగ్రెస్ పార్టీకి న్యాయం చేసిండ్రు. మరి అనే విధంగా నేను మెదులుతానని మీ అందరి ముందు చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. ధన్యవాదాలు.